Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం నరసాపురం మోడల్ ప్రైమరీ స్కూల్ నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల చైర్మన్ సురేఖ సురేష్ మరియు నరసాపురం పంచాయతీ కార్యదర్శి గీతాకుమారి విచ్చేశారు. అనంతరం పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ సురేఖ సురేష్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆటల పోటీలలో గెలుపొందిన చిన్నారులకు సురేష్, సురేఖ దంపతుల ఆధ్వర్యంలో బహుమతులను అందించారు.
గవర్నమెంట్ స్కూలు ఇంత కలర్ఫుల్గా, ఇంత చిన్న స్కూలు, పెద్ద స్కూల్స్ ఉంటాయి కానీ చిన్న స్కూల్స్ ఇంతమంది పిల్లలతో కళకళలాడుతుందంటే నిజంగానే చాలా చూడడానికి చాలా బాగుంది. ఈ మీరు ఇట్లాగే దీన్ని చదువులో కూడా ఇట్లాగే ముందుండి మీరు బాగా ఇప్పుడు మీకు గిఫ్ట్లు ఇస్తున్నారు. ఎవరైనా సరే మనల్ని ఎంకరేజ్ చేస్తే మనం ఇంకా ముందుకెళ్తాం. ఇప్పుడు మీకు అందరికీ ఎవరు సురేష్ గారు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మీకు గిఫ్ట్లు ఇస్తున్నారు కాబట్టి ఈ వచ్చే సంవత్సరం ఇంకా రెట్టింపుగా తెచ్చుకోవడానికి మీరు ప్రయత్నించాలి. మీ పిల్లలు మీ ఈరోజు తెలుసు కదా మీకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మీ మీ వేసుకున్నారు కదా, వీళ్ళందరికీ తెలుసా దేనికి ఏమేమి వేసుకున్నారు అనేది. మీరు చూడడానికి చాలా బాగున్నారు. ఈ వాళ్ళ ఆదర్శ భావాలన్నీ కూడా మీరు అలవాటు చేసుకొని దేశభక్తి కలిగి మన ఊరికి, మీ కుటుంబానికి, మన ఊరికి, దేశానికి కూడా మంచి పేరు తెస్తారని ఆశిస్తూ
channel nine ఎనిమిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నిజాన్ని నిర్భయంగా ప్రకటిస్తూ ఎప్పటికప్పుడు రాజకీయ విశ్లేషణలు, వివిధ పార్టీల వ్యవహారాలపై ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూ, వర్తమాన రాజకీయాలపై లోతైన అధ్యయనాలు చేస్తూ, ప్రజా సమస్యలపై రాజీ లేని పోరాటం చేస్తున్న మా తమ్ముడు channel nine managing director Jayaraj ఆధ్వర్యంలో channel nine మరింత ముందుకు తీసుకుని వెళ్లాలని ఆశిస్తూ Mettukuru Dhanunjaya Reddy, Nellore central bank chairman.